Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి భారీ అప్డేట్ తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఇప్పటి వరకు నోటీసులు ఎవరికైతే వికలాంగులు ఉంటారో వారికి నోటీసులు పంపించ నోటీసులు అయితే రద్దు చేయడం జరిగింది. అలాగే కొంతమందికి సదరన్ సర్టిఫికెట్లు రావలే రాలేదు, మేము తీసుకోలేదు అంటున్నారు. అటువంటి వారికి కూడా ప్రభుత్వం అప్డేట్ ఇచ్చింది. అలాగే కొత్తగా వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సదరన్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకున్నాం, మాకు సదరన్ సర్టిఫికేట్ ఇంకా ఇవ్వలేదు అని కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రెండు అక్టోబర్ నెలకు సంబంధించి రెండు భారీ శుభవార్తలు తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి వచ్చిన అప్డేట్ అప్డేట్స్ ఏంటి, సదరన్ సర్టిఫికేట్ ఎక్కడ తీసుకోవాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెలకు సంబంధించి రెండు భారీ శుభవార్తలు తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి నెల ఒకటో తారీఖునే సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ నె అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి సచివాలయ ఉద్యోగులు మేము పెన్షన్ పంపిణీ చేయట్లేదు, మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను మీరు పరిష్కరించాలి అంటూ వారు ఒక నోటీసును అందించడం జరిగింది. ప్రభుత్వం స్పందించి మీ నోట్ మీ సమస్యలను పరిష్కరిస్తాము, పెన్షన్లు ఎటువంటి వాయిదా వేయట్లేదు, పెన్షన్లు రద్దు చేయ రద్దు చేయరు, పెన్షన్లు ఒకటో తారీఖునే పంపిణీ చేస్తారు అని ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన మహిళ ఉంటారో ఆ మహిళకు పౌస్ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. గత ఆగస్టు నెలలో లక్ష డెబ్బై ఐదు వేల మందికి పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. తర్వాత నెలలో ఏడు వేల మందికి పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు ఆగస్టు నెలలో ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన వితంతు మహిళ ఉంటుందో ఆ మహిళ ఇప్పుడు అప్లై చేసుకుంటే సెప్టెంబర్ ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేస్తామని ప్రకటించడం జరిగింది. అలాగే విత వికలాంగులు ఎవరైతే ఉంటారో వారికి నలభై శాతం కంటే తక్కువగా ఉంటే వారిని పెన్షన్ నుండి తొలగిస్తున్నామని, పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్న వారికి ఎనభై శాతం కంటే తక్కువగా ఉంటే వారికి ఆరు వేల పెన్షన్ ఇస్తున్నామని ఒక నోటీసులు పంపించడం జరిగింది. వాళ్ళు మళ్ళీ అప్లై కలెక్టర్లకు ఆదేశాలు అంటే కలెక్టర్లకు నోటీసులు ఇవ్వడంతో మీరు మళ్ళీ అర్జీ పెట్టుకోండి, మీరు మళ్ళీ అర్జీ పెట్టుకుంటే మీకు మళ్ళీ రీవెరిఫికేషన్ చేయిస్తాము, రీవెరిఫికేషన్ చేయించాక మీరు అర్హులా కాదా అనేది గుర్తించి మీ అర్హతను బట్టి పెన్షన్ అందిస్తామని ప్రభుత్వం అయితే నోటీసులు రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఆగస్టు సెప్టెంబర్ ఒకటో తారీఖున మనకి యథావిధిగా పెన్షన్ అయితే అందించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మళ్ళీ ప్రభుత్వం నుంచి ఎలాంటి నోటీసులు పంపించలేదు కాబట్టి మళ్ళీ అక్టోబర్లో కూడా యథావిధిగా పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే కొంతమంది నోటీసులు పంపించడంతో వెరిఫికేషన్కు వెళ్ళడం జరిగింది. వాళ్ళకి సదర సర్టిఫికెట్లు రాలేదు అని ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. ప్రభుత్వం వారికి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి తీసుకోండి, అక్కడ మీ సదరం సర్టిఫికెట్లు అయితే ఉంటాయి, అవి ఖచ్చితంగా ఉండాలి కాబట్టి మీరు వెళ్ళి తీసుకోండి అని చెప్పడం జరిగింది. కొత్తగా వికలాంగులు ఎవరైతే ఉంటారో వారు కూడా స క్యాంపుకు వెళ్ళడం జరిగింది కాబట్టి మాకు కూడా రాలేదు అని అడగడంతో మీకు సమయం పడుతుంది, సదర సర్టిఫికెట్లు ఖచ్చితంగా వస్తాయి అని కూడా ఒక ప్రకటన విడుదల చేసింది ప్రభుత్వం. కొత్త పెన్షన్లు అంటారా, కొత్త పెన్షన్లు ఇప్పట్లో అప్లై చేసుకునే అవకాశం కల్పించడం అని చెప్పడం జరిగింది. ఎవరైతే భర్త చనిపోయిన మహిళ ఉంటారో వారికి మాత్రమే ఈ పోస్ట్ పెన్షన్లు పంపిణీ చేస్తామని, త్వరలో కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వస్తుంది అని రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది.